ఏ ముఖం పెట్టుకొని విలేజ్లో తిరుగుతున్నావు? ఈ తట్టెడు మన్ను మోరం కూడా వేయలేని పరిస్థితి ఉన్న విలేజ్లో మేము సమ్మేళనం అనుకుంటా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నావా?
షిండే సార్ మీద మీరు ఖబర్దార్ అనే విషయాన్ని మీరు ఏదైతే మాట్లాడుతున్నారో తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి షిండే సార్ దగ్గర బీఫామ్ తీసుకొని మీరు ఎంపీటీసీగా గెలిచి ఈరోజు అతనిపైన మీకు అవకాశం కల్పించిన ఏదైతే వ్యక్తి ఉన్నారో వారిపైనే అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైనది కాదనేది మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడు వెళ్ళి విలేజ్ విలేజ్గా మా కార్యకర్తలతో మేము మమేకమై ఆత్మీయంగా కలిసి మాట్లాడుతున్న సన్నివేశంలో మా కార్యకర్తలతో మేము మాట్లాడుతున్నప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి యువ నాయకులు, కాంగ్రెస్ పార్టీ మండల యువ నాయకులు సతీష్ అన్న ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడినటువంటి మాటలకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ మా నియోజకవర్గంలో గత కాంగ్రెస్ ప్రభుత్వం మండ మండ గల్లీ నుంచి ఢిల్లీ దాకా వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేసింది, అదేవిధంగా మన షిండే సార్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంత అభివృద్ధి చేసింది అనేది విలేజ్ యొక్క ప్రజలకు వెళ్ళి అడిగితే తెలుస్తుందనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సీసీ రోడ్లు, డ్రైనేజీలు కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, అనేక బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా షిండే సార్ వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి జరిగింది అనేది మీరు విలేజ్ విలేజ్లకు వెళ్ళి మీరు మాట్లాడి తెలుసుకుంటే బాగుంటుంది. షిండే సార్ మీద మీరు ఖబర్దార్ అనే విషయాన్ని మీరు ఏదైతే మాట్లాడుతున్నారో తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అలాంటి మీరు షిండే సార్ పైన మాట్లాడే అర్హత మీకు లేదు. మీరు ఎక్కడి నుంచి ఈ రాజకీయ ఒక ప్రస్తావన తీసుకుని వచ్చిండ్రు, మరి రాజకీయం మీకు ఎక్కడి నుంచి ప్రారంభించిండ్రు అనే విషయాన్ని మీరు తెలియపరచుకోండి. బీఆర్ఎస్ పార్టీ నుంచి షిండే సార్ దగ్గర బీఫామ్ తీసుకొని మీరు ఎంపీటీసీగా గెలిచి ఈరోజు అతనిపైన మీకు అవకాశం కల్పించిన ఏదైతే వ్యక్తి ఉన్నారో వారిపైనే అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైనది కాదనేది మేము ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి మాటలు మళ్ళీ మళ్ళీ రిపీట్ కావదనే విషయాన్ని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు షిండే సార్ షిండే సార్ ఇచ్చినటువంటి బీఫామ్ మీద మీరు ఎంపీటీసీగా గెలిచి ఎంపీటీసీ వలన మీరు ఏం చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు అనేది ప్రజలందరికీ తెలుసు జుక్కల్ మండలంలో. కాబట్టి ఆ విషయాన్ని నేను చెప్పదలుచుకోలేను. అయినా మీ అందరికి తెలుసు కాబట్టి షిండే సార్ మీద మాట్లాడుతున్నప్పుడు అభివృద్ధి గురించి కానీ ఏదైతే మీరు మాట్లాడుతున్నారో దాన్ని మీ స్థాయిని మీ స్థాయిని బట్టి మాట్లాడితే బాగుంటుంది అనే విషయాన్ని కూడా నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. షిండే సార్ రాకముందు ఏ ఏ విలేజ్లు ఎంత బురదలో ఉండేనో వాళ్ళు వచ్చిన తర్వాత ఎన్ని సీసీ రోడ్లు అయినా వెళ్ళి చూడండి. మరి ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఉన్నటువంటి తోట ఎమ్మెల్యే సార్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సారు, మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు మా పార్టీ దగ్గర ఉండి మాకు ఎలా ఎలా ఏ చేసిండు అనేది మాకు తెలుసు. మీ దగ్గర కూడా వచ్చి ఆ విధంగా చేయడానికి ఇది చేస్తున్నారు. వారి యొక్క స్థాయిని మీరు తెలుసుకొని మీరు జాగ్రత్తగా ఉండాలని ఒక సలహాగా మీకు చెప్తున్నాము. మరి ఇంకొకసారి రిపీట్ చేస్తే బాగుండదనే విషయాన్ని కూడా తెలియపరుస్తూ హెచ్చరిక మీకు.